Hello everyone, welcome to Hima's Study. ఇవాళ టాపిక్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇంపార్టెంట్ అని ఎందుకు అంటున్నానంటే ఈ టాపిక్లో నేను ప్రాక్టీస్ బిట్స్ అయితే తయారు చేయడం అయిందండి. ఇంటర్లో ఎవరు కూడా, అంటే మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా ప్రాక్టీస్ బిట్స్ ఇంటర్లో అయితే చేయలేదు. 6th నుండి 10th class అలా అయితే చూస్తారు కానీ ఇంటర్ వరకు అయితే చూడలేదు. ఆల్రెడీ నేను ఫస్ట్ క్లాస్ మనకు ఫస్ట్ లెసన్ అయితే ఉంది కదా, ఆ లెసన్కి సంబంధించిన లైవ్ క్లాస్ అనేది చేశాను. ఆ లెసన్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. బట్ అక్కడ ఏంటంటే ఇది కూడా లైవ్ క్లాస్లోనే చెప్దాం అనుకున్నానండి, కానీ కొంతమంది జాయిన్ అవుతున్నారు, చాలామందికి అది రీచ్ అవుతుందో లేదో నాకైతే తెలియదు. సో అది మనకు అందరికీ రీచ్ అవ్వడానికి కోసం నేను ఇక్కడ కొన్ని బిట్స్ ఒక 2 అవర్స్ లేట్ అయినా సరే ప్రతిదీ కూడా లైన్ టు లైన్ నేను సెర్చ్ చేసి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ తయారు చేయడం అయితే జరిగింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రాక్టీస్ బిట్స్ కోసం మీకు కావాలనుకుంటే చెప్పండి, ఒక 2-3 డేస్ లేట్ అయినా సరే బిట్స్ అనేది తయారు చేసి మళ్ళీ మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. సరే, మరి లేట్ చేయకోకుండా క్వశ్చన్స్ ఏంటనేది చూద్దామండి. అండ్ ఇంకొకటి, ఈ లెసన్ వచ్చేసి మనకు 6th 7th class నేర్చుకుంటే సరిపోతుందండి, దానికి రిలేటెడ్గానే ఉంది. బట్ ఏంటంటే అక్కడక్కడ మాత్రమే మనకు కొంచెం టాపిక్ డెప్త్గా ఇచ్చారు. మెయిన్గా ఓవరాల్గా చూసుకుంటే 6th 7th class నేర్చుకుంటే సరిపోతుంది. సో మరి క్వశ్చన్స్ అయితే చూద్దామండి. ఓన్లీ నేను ఇక్కడ బిట్ క్వశ్చన్స్ తయారు చేయడం అయితే జరిగింది. ఫస్ట్ లెసన్కి అయితే నేను ఆల్రెడీ లైవ్ క్లాస్ అనేది చేశానండి. ఇంకా ఎవరైనా చూడుకోకుండే లైవ్ క్లాసెస్లో ఆ లెసన్ అయితే ఉంది, అంటే దానిలో కూడా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ తయారు చేస్తాను. ఇది సెకండ్ లెసన్, సౌర వ్యవస్థ. అంటే మనకు టెక్స్ట్ బుక్లో చూసుకుంటే భూమి సౌర కుటుంబం అనేది ఉంది. మ్యాక్సిమం మనకు సిలబస్లో చూసుకుంటే సౌర వ్యవస్థ అనేది. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఈ టాపిక్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే సౌర కుటుంబం అంటే ఏమిటి? అంటే మనకు సౌర కుటుంబంలో ఏమేమి ఉంటాయి? 8 గ్రహాలు ఉంటాయి. టెక్స్ట్ బుక్లో 9 గ్రహాలు అని ఇచ్చారు ఇంటర్లో, కానీ 2006లో మనకు ప్లూటో అనేది లేదు కదా. సో 8 గ్రహాలు అయితే ఉన్నాయి. 8 గ్రహాలు ప్లస్ ఉపగ్రహాలు అంటే శాటిలైట్స్ ఉన్నాయి, తోకచుక్కలు, ఉల్కలు, వీటన్నిటినీ కూడా సౌర కుటుంబం అంటారు. సౌర కుటుంబం అంటే ఏంటి? 8 గ్రహాలు, ఉపగ్రహాలు, తోకచుక్కలు, ఉల్కలు, వీటన్నిటిని సౌర కుటుంబం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుని ఉపరితలం ఎంత ఉంటుంది? అంటే దాని యొక్క టెంపరేచర్ ఎంత ఉంటుంది? సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత 6000 సెంటీగ్రేడ్స్, 6000 డిగ్రీ సెంటీగ్రేడ్స్ ఉంటుంది. ఓకేనా? థర్డ్ క్వశ్చన్ చూడండి, సూర్యుని వ్యాసం ఎంత అనేసి ఉంటుంది క్వశ్చన్. మామూలుగా అయితే సూర్యుని వ్యాసం అయితే 1.4 థౌజండ్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 1.4 వేల కిలోమీటర్లు సూర్యుని యొక్క వ్యాసము. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్ చూసుకుంటే సూర్యుని కంటే భూమి ఎన్ని మిలియన్ల రేట్లు అయితే ఉంటుంది? ఎన్ని మిలియన్స్ రేట్లు ఉంటుందండి? 1.3 మిలియన్స్. సూర్యుని కంటే భూమి ఎన్ని మిలియన్ల రేట్లు ఉంటుందండి? 1.3 మిలియన్ల రేట్లు అయితే ఉంటుంది. ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకుంటే సూర్యుడు ఒక నక్షత్రము. సూర్యుడు ఒక నక్షత్రము. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే సూర్యుని నుంచి దూరాన్ని బట్టి, అంటే సూర్యుని నుంచి దూరాన్ని బట్టి భూమి అనేది ఎన్నవ స్థానంలో ఉంటుంది? సూర్యుని నుంచి దూరాన్ని బట్టి అండి ఇక్కడ భూమి అనేది ఎన్నవది మనకు థర్డ్ ప్లేస్లో ఉంటుంది. సూర్యుని నుంచి మనకు భూమి థర్డ్ అంటే మూడో పొజిషన్లో ఉంటుంది. నెక్స్ట్ గ్రహాలు సూర్యుని నుండి దూరాన్ని బట్టి వరుసగా అమర్చండి అని రేపు క్వశ్చన్ మనకు అడిగారు అనుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ సూర్యుడే కదా అనేసి మనం బ్లైండ్గా పెట్టద్దండి. దాని యొక్క డిస్టెన్స్ని బట్టి తనకు దగ్గరగా ఏది ఉంది, దానికి దగ్గరగా ఏది ఉంది, అలా 8 గ్రహాలను చూసుకుంటే ఫస్ట్ ప్లేస్లో బుధుడు, ఫస్ట్ ప్లేస్లో బుధుడు అంటే మనకు సూర్యునికి దగ్గరగా బుధుడు. అలాగే శుక్రుడు సెకండ్ ప్లేస్లో శుక్రుడు, థర్డ్ భూమి, ఫోర్త్ అంగారకుడు, ఫిఫ్త్ గురుడు అంటే బృహస్పతి, సిక్స్త్ శని, సెవెంత్ వరుణుడు లేదా యురేనస్ అంటారు, ఎయిత్ ఇంద్రుడు లేదా నెప్ట్యూన్. ఇది ఓకేనా? ఫస్ట్ ఏదండి మనకు, మనం గ్రహాలు ఏముంది, గ్రహాలు 8 ఉంటే చాలు కదా అనేసి చెప్తాం కదా. కానీ సూర్యుని నుండి దూరాన్ని బట్టి వరుసగా అని ఇచ్చారనుకోండి, ఇవి గుర్తుపెట్టుకోవాలి మీరు. ఫస్ట్ బుధుడు, సెకండ్ శుక్రుడు, భూమి, అంగారకుడు, దీనిని మనం కుజుడు కూడా అంటారండి, గురుడు, శని, వరుణుడు అంటే యురేనస్, ఇంద్రుడు నెప్ట్యూన్. సో ఇది మనకు ఎయిత్ బిట్ చూడండి. గ్రహాలలో అతి ఎక్కువ ఉపగ్రహాలు ఉండేది, గ్రహాలలో అతి ఎక్కువగా ఉపగ్రహాలు ఉండేది ఏంటంటే శని గ్రహం. ఈ శని గ్రహానికి 82 అయితే ఉన్నాయండి. 82 ఉపగ్రహాలు అయితే అందులో కన్ఫర్మ్ చేసినవి 53 అయితే ప్రొవిజనల్గా అంటే మనం కన్ఫర్మ్ చేయలేనివి వచ్చేసి 29 ఉన్నాయి. 82 ఉంటే అందులో మనకు కన్ఫర్మ్ చేసినది 53 అయితే ప్రొవిజనల్గా అయితే 29. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, భూమి నుంచి సూర్యుని యొక్క దూరం ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది? భూమి నుంచి సూర్యుని దూరము ఎన్ని కిలోమీటర్స్ అయితే ఉంటుందంటే 15 కోట్ల కిలోమీటర్స్ ఈ యొక్క భూమి నుండి సూర్యుని యొక్క దూరం అయితే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రునికి భూమికి మధ్య దూరం ఎంత?
చంద్రునికి భూమికి మధ్య దూరం ఎంత ఉంటుందండి? ఇక్కడ చంద్రునికి అలాగే భూమికి మధ్య దూరం వచ్చేసి 3,84,400 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. టెక్స్ట్ బుక్లో మాత్రం వేరుగా ఉందండి. అంటే టెక్స్ట్ బుక్లో ఎంత ఇచ్చారంటే మనకు 3,82,200 కిలోమీటర్స్ అనింది. బట్ ఇక్కడ 3,84,400 కిలోమీటర్స్ చంద్రునికి భూమికి మధ్య దూరం అయితే ఉంటుంది. నెక్స్ట్ 11th question చూడండి. సూర్యుడి నుండి కాంతి పరావర్తనం చెందడం ద్వారా పరిభ్రమించే అంటే ఏవి? అంటే మనకు పరిభ్రమించేవి ఏంటి? క్వశ్చన్ చూడండి. సూర్యుని నుండి కాంతి పరావర్తనం చెందడం ద్వారా పరిభ్రమించేవి ఏవి అనేది ఇచ్చారు. పరిభ్రమించేవి ఏంటి ఇక్కడ? గ్రహాలు. ఓకేనా? నెక్స్ట్, హేలీ తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుందండి? 70 ఇయర్స్, అంటే మనకు 76 సంవత్సరాలకు ఒకసారి ఈ హేలీ మనకు తోకచుక్క కనిపిస్తుంది. అలానే మనకు లాస్ట్ టైం అంటే ఈ హేలీ తోకచుక్క చివరిగా మనకు ఏ సంవత్సరంలో కనిపించింది? 1986. మనకి అది ఆల్రెడీ 6th క్లాస్లో వచ్చినాయి కదా ఈ క్వశ్చన్స్ అన్నీ. లాస్ట్గా చివరిగా మనకు ఏ సంవత్సరంలో కనిపించింది? 1986లో హేలీ తోకచుక్క కనిపించింది. నెక్స్ట్ క్వశ్చన్ 14, హేలీ తోకచుక్క మళ్ళీ ఎప్పుడు కనిపిస్తుందండి? హేలీ తోకచుక్క లాస్ట్ వచ్చేసి మనకు చివరిగా 1986లో కనిపించింది కదా. బట్ ఇంకా నెక్స్ట్ మనకి ఎప్పుడు కనిపిస్తుందంటే 2061 సంవత్సరంలో ఈ హేలీ తోకచుక్క అనేది కనిపిస్తుంది. 15th question, అంతరిక్షంలోని వ్యర్థ పదార్థాలు ఒక నియమిత దిశ లేకుండా తిరుగుతూ భూమి ఆకర్షణ పరిధిలోనికి వచ్చినప్పుడు ఘర్షణ కారణంగా మండిపోతాయి, లేకుంటే కాలిపోతాయి. అవి ఏంటి? అంతరిక్షంలోని వ్యర్థ మనకు వేస్టేజ్ ఉంటుంది కదా, వ్యర్థ పదార్థాలు ఒక నియమిత దిశ లేకుండా తిరుగుతూ భూమి యొక్క ఆకర్షణ పరిధిలోనికి వచ్చినప్పుడు అవి ఘర్షణ కారణంగా మండిపోతాయి. అవేంటిది? ఉల్కలు. ఉలకలు ఈ ఘర్షణ కారణంగా కాలిపోతూ ఉంటాయి. నెక్స్ట్, టీసీ చాంబర్లిన్ రూపొందించిన పరికల్పన ఏది? టీసీ చాంబర్లిన్ రూపొందించిన పరికల్పన, ఈయన ఒక పరికల్పనని రూపొందించారు. ఏంటది? గ్రహకాల పరికల్పన. గ్రహకాల పరికల్పన రూపొందించింది టీసీ చాంబర్లిన్. ఏం రూపొందించారు అంటే ఏ పరికల్పన రూపొందించారు? గ్రహకాల పరికల్పన, ప్లేన్ టెరిమల్ హైపోథెసిస్. ఇది మనకు టీసీ చాంబర్లిన్ రూపొందించిన పరికల్పన. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంవత్సర కాలం ప్రయాణం చేసే దూరాన్ని ఏమంటారు? ఒక సంవత్సర కాలం ప్రయాణం చేసే దూరాన్ని కాంతి సంవత్సరం, లైట్ ఇయర్ అంటారు. ఓకేనా? లైట్ ఇయర్ అంటారు.
18th question చూడండి. కాంతి సెకండ్కు ఎన్ని కిలోమీటర్స్ వేగము? కాంతి సెకండ్కు ఎన్ని కిలోమీటర్స్ వేగంతో అయితే ఉంటుంది? 3 లక్షల కిలోమీటర్స్. కాంతి సెకండ్కు ఎన్ని కిలోమీటర్స్ వేగము? 3 లక్షల కిలోమీటర్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 19. ఉత్తర దక్షిణ ధృవాలకు భూమిపై ఉన్న బిందువులను కలుపుతూ గీసిన ఊహారేఖను ఏమంటారు? మనకు చూడండి, ఉత్తర దక్షిణ ధృవాలకు భూమిపై ఉన్న బిందువులను కలుపుతూ గీసిన ఊహారేఖను ఏమంటారు? ఏంటండి? భూమధ్య రేఖ. ఉత్తరము దక్షిణం యొక్క ధృవాలను భూమిపై ఉన్న బిందువులను కలుపుతూ గీసిన ఊహారేఖనే భూమధ్య రేఖ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ 21 చూడండి. పటం గ్లోబుపై కానీ భూమధ్య రేఖకు సమాంతరంగా ఉత్తర దక్షిణ ధృవాల వరకు గీయబడ్డ వృత్తాలు ఏంటి? పటము గ్లోబుపై కానీ భూమధ్య రేఖకు సమాంతరంగా ఉత్తర దక్షిణ ధృవాల వరకు, అంటే మనకి ఇక్కడ ధృవాలు ఉంటాయి కదా, ఈ ఉత్తర ధృవాల వరకు గీయబడ్డ వృత్తాలు ఏంటి? ఏంటండి ఇక్కడ అక్షాంశాలు. అక్షాంశాలు మనకు కంప్లీట్గా ఎన్ని ఉంటాయి? 181 ఉంటాయి. మనకు ఉత్తర దిశను వచ్చేసి 90, దక్షిణానికి 90, మధ్యలో భూమధ్య రేఖ ఉంది కదా, దాన్ని కూడా కలిపి మొత్తము 181 అక్షాంశాలు అయితే ఉన్నాయి. సో భూమధ్య రేఖతో కలిపి కూడా 181 ఉంటుంది. 23 క్వశ్చన్, అక్షాంశాలకి మరొక పేరుతో కూడా పిలుస్తారు. అక్షాంశాలకి మరొక పేరుతో పిలుస్తారు, ఏమని? సమాంతర రేఖలు అనేసి పిలుస్తారు. అక్షాంశాలకి మరొక పేరు ఏంటండి? సమాంతర రేఖలు. 24th question చూడండి. 23 1/2 డిగ్రీస్ ఉత్తర అక్షాంశానికి డ్యాస్ అని పేరు. అంటే మనకి ఏ పేరుతో? 23 1/2 ఉత్తర అక్షాంశానికి అని పేరు. కర్కట రేఖ, ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్, ఉత్తర ఉన్న అక్షాంశానికి కర్కట రేఖ అంటారు. దీన్నే ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అని పేరు. అలాగే దక్షిణానికి చూసుకుంటే మకర రేఖ, అంటే అక్షాంశాలు మనకు ఉంటాయి కదా ఇలా. సో ఫస్ట్ ఉత్తర సైడ్లో ఉండేదాన్ని ఏమో కర్కట రేఖ అని, దక్షిణం సైడ్ ఉండేదాన్ని మకర రేఖ అంటారు, Tropic of Capricorn. 25th question, ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమధ్య రేఖను ఖండిస్తూ గీసిన అర్ధవృత్తాకారపు ఊహారేఖలనే ఏమంటారు? ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమధ్య రేఖను ఖండిస్తూ, అంటే ఈ యొక్క భూమధ్య రేఖలు ఉంటాయి కదా, భూమధ్య రేఖ, ఈ భూమధ్య రేఖను ఖండిస్తూ గీసిన అర్ధవృత్తాకారపు ఊహారేఖలను ఏమంటారండి? రేఖాంశాలు అంటారు.
ఇక్కడ చూడండి, భూమధ్య రేఖను ఖండిస్తూ అర్ధవృత్తంగా ఉంటాయి. ఇవే మనకు వృత్తాకారంలో అయితే అక్షాంశాలు అనేవి వృత్తాకారంలో ఉంటాయి, రేఖాంశాలు అనేవి అర్ధవృత్తాకారంలో కనిపిస్తాయి. సో వీటిని మనకు రేఖాంశాలు అంటారు. రేఖాంశాలు ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ అర్ధవృత్తాల మనకు వృత్తాలు అనేది గీయవచ్చు. ఎన్ని? 360 అయితే గీయవచ్చు. అంటే కంప్లీట్గా మనం ఇలా ఉత్తరం నుండి దక్షిణ ధృవాల కలుపుతూ అర్ధవృత్తాలను ఎన్ని అయితే గీయవచ్చు అండి? 360 అయితే గీయవచ్చు. క్వశ్చన్ నెంబర్ 27, రేఖాంశాలకి మరొక పేరు అయితే ఉంది. రేఖాంశాలకి మరొక పేరు ఏంటండి? మధ్యాహ్న రేఖలు. మరి సమాంతర రేఖలని దేనిని అంటారు? సమాంతర రేఖలు మనకు రేఖలు వచ్చేసి అక్షాంశాలకి మరొక పేరు. రేఖాంశాలకి మరొక పేరు ఏంటంటే మధ్యాహ్న రేఖలు. రైటా? ఓకే. 28, గ్రీనిచ్ ఖగోళ పరిసర మనకు పరిశోధన కేంద్రం మీదుగా వెళ్ళే రేఖాంశాన్ని ఏమంటారు? గ్రీనిచ్ ఖగోళ పరిశోధన కేంద్రం మీదుగా వెళ్ళే రేఖాంశాన్ని ఏమంటారు? ప్రామాణిక రేఖాంశం లేదా ముఖ్య రేఖాంశంగా గుర్తించారు. ప్రైమ్ మెరిడియన్ అంటారు. ప్రామాణిక లేదా ముఖ్య రేఖాంశంగా దీన్ని గుర్తించడం అయితే ప్రైమ్ మెరిడియన్ అంటారు. ఈ యొక్క ప్రామాణిక రేఖాంశానికి మరొక పేరేంటి? ప్రామాణిక రేఖాంశానికి మరొక పేర్లు ఉన్నాయి దీనికి. 0 డిగ్రీస్ రేఖాంశం లేదా గ్రీనిచ్ రేఖాంశం అంటారు. 0 రేఖాంశం లేదా గ్రీనిచ్ రేఖాంశం దేనికి పేరు? ప్రామాణిక రేఖాంశానికి మరొక పేర్లు గ్రీనిచ్ మెరిడియన్ అంటారు. 13th question, తూర్పు 180 డిగ్రీస్ పశ్చిమం 180 డిగ్రీస్ చూపబడే ఒకే ఒక రేఖాంశం ఏంటి? అంతర్జాతీయ దినరేఖ. తూర్పు సైడు అంటే మనకి ఇక్కడ తూర్పు ఉంటుంది కదా, ఈ తూర్పు సైడు పశ్చిమం సైడు ఇక్కడ 180 ఇక్కడ 180 అనే చూపబడి ఒకే ఒక రేఖాంశం ఏంటంటే అంతర్జాతీయ దినరేఖ, ఇంటర్నేషనల్ డేట్ లైన్ అంటారు దీన్ని. 31st question, భూమి అక్షంపై తన చుట్టూ తాను తిరగడానికి ఎంత సమయం అయితే పడుతుంది? భూమి తన అక్షంపై తన చుట్టూ తాను తిరగడానికి ఎంత సమయం పడుతుంది? 24 అవర్స్. తన అక్షంపై తన చుట్టూ తాను తిరగడానికి ఎంత సమయం పడుతుందండి? 24 అవర్స్ అయితే పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ గ్రీనిచ్ మనకు గ్రీనిచ్ వద్ద సూర్యుడు నడినెత్తిన ప్రకాశించినప్పుడు పగలు 12 గంటలు చూపే గడియారాన్ని ఏమంటారు? గ్రీనిచ్ వద్ద సూర్యుడు నడినెత్తిన ప్రకాశించినప్పుడు పగలు 12 గంటలు చూపే గడియారాన్ని ఏమంటారు? కాలమాపకం, క్రోనోమీటర్ అంటారు. కాలమాపకం అంటే 12 గంటల వరకు చూపే గడియారాన్ని కాలమాపకం అంటారు. నెక్స్ట్, మన దేశపు ప్రామాణిక కాలం, ఐఎస్టి, ఇండియన్ స్టాండర్డ్ టైం ఉంటుంది కదా, ఈ ఐఎస్టి. అలాగే గ్రీనిచ్ కాలానికి జిఎస్టి, గ్రీనిచ్ స్టాండర్డ్ టైం అంటారు దీన్ని. ఇక్కడ చూడండి, మన దేశపు ప్రామాణిక కాలం ఐఎస్టి గ్రీనిచ్ కాలానికి ఎన్ని గంటల ముందు ఉంటుంది? ఈ యొక్క ప్రామాణిక కాలానికి గ్రీనిచ్ కాలానికి ఎన్ని అవర్స్ డిఫరెన్స్ అంటే మనకి ఎన్ని అవర్స్ ముందు ఉంటుంది? 5.5 అవర్స్ అయితే ముందు ఉంటుంది. మన దేశపు ప్రామాణిక కాలము గ్రీనిచ్ కాలానికి ఎన్ని గంటల ముందు ఉంటుందంటే 5.5 గంటల ముందు అయితే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ దినరేఖ 180 డిగ్రీస్ చాలా వరకు ఏ సముద్రం మీదుగా పోతుంది? అంతర్జాతీయ దినరేఖ చాలా వరకు ఏ సముద్రం మీదుగా పోతుంది? పసిఫిక్ సముద్రం మీదుగా అయితే వెళ్తుంది. 35 క్వశ్చన్, ధృవాలను కలుపుతూ భూనాభి గుండా గీసిన ఊహారేఖకు ఏమని పేరు? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక యాక్సిస్ మనకి ఇక్కడ ఉంటుంది కదా, ఇలా ధృవాలను కలుపుతూ భూనాభి గుండా గీసిన ఊహారేఖను ఏమని పేరు అంటే అక్షం. దీనిని యాక్సిస్ అంటారు, అక్షం అంటారు. భూమి సూర్యునికి చాలా దూరంగా ఉన్న భూమి స్థితిని ఏమంటారు? అపహేలి అంటారు. భూమి సూర్యునికి చాలా దూరంగా ఉన్న భూమి యొక్క స్థితిని ఏమంటారు? అపహేలి. ఇది ఎంత దూరంలో ఉంది మనకు? 152 మిలియన్స్ కిలోమీటర్స్ దూరంలో సూర్యునికి దూరంగా ఉంది. అలానే భూమి సూర్యునికి చాలా దగ్గరగా ఉన్న భూమి స్థితిని పరిహేలి అంటారు. ఇక్కడ చూడండి, దూరంగా దగ్గరగా, భూమి సూర్యునికి చాలా దగ్గరగా ఉన్న భూమి యొక్క స్థితినే పరిహేలి అంటారు. మరి ఎన్ని కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది ఇక్కడ? 147 మిలియన్స్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది. 38th question, భూమి సూర్యుని చుట్టూ తిరిగి రావడాన్ని ఎన్ని రోజులు పడుతుంది? భూమి సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది? ఎన్ని రోజుల సమయం పడుతుందండి? 365.5, అంటే మనకు హాఫ్ డే కలిపినా కూడా 366 వస్తుంది. దాన్ని లీప్ సంవత్సరం అంటారు కదా. సో 39th question, విషువత్తులు ఏ ఏ తేదీలలో మనకు ఏర్పడతాయి? విషువత్తులు ఏ ఏ తేదీలలో ఏర్పడతాయంటే మార్చి 21 అలాగే సెప్టెంబర్ 23న ఈ విషువత్తులు అనేది ఏర్పడతాయి. లాస్ట్ క్వశ్చన్, గ్రహాలలో అన్నిటికంటే వేడి అయినది? గ్రహాలలో అన్నిటికంటే వేడి అయినది శుక్రగ్రహం. ఇది చాలా వేడిగా ఉంటుంది. సో ఇవండి ఈ లెసన్కి సంబంధించిన 40 క్వశ్చన్స్ అయితే చేయగలిగాను. అంటే ఈ క్వశ్చన్ మనకి లెసన్ అనేది కొంచెం తక్కువే ఉందండి. సో మనకు 40 బిట్స్ వచ్చాయి.
మరి మీకు ఈ క్లాస్ అనేది యూస్ఫుల్ అయిందా అండి? యూస్ఫుల్ అయింటే మరిన్ని మన క్లాసెస్ అంటే ఇలాంటి ప్రాక్టీస్ బిట్స్ కోసము చాలామంది మనకు కామెంట్ అయితే చేస్తారంటే మీ యొక్క ఒపీనియన్ చెప్తే నేను కొంచెం లేట్ అయినా సరే ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇలా తయారు చేసి అయితే మీకు చెప్తానండి. అండ్ కంటిన్యూస్గా మన క్లాసెస్ జాగ్రఫీ నుండి రోజు ఏదో ఒక టాపిక్ అయితే నేను చేస్తాను. బట్ మీరు వాటిని అయితే చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. అడిషనల్గా మీరు ఏదైనా సబ్జెక్ట్స్ మీద ఉన్నారు, లేకుంటే క్లాసెస్ చూడడం ఎందుకులే ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుందో రాదో అనే డైలమాలో ఉన్నారో నాకైతే తెలియదండి. మార్చి సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ షూర్గా వస్తుందనేసి అందరు అంటున్నారు. సో ఎనీహో మీరు ఏదైనా సరే రావాలనేసి మనం కూడా కోరుకుందాము. ఎంత వీలైతే అంత తొందరగా సిలబస్ కంప్లీట్ చేసుకొని క్లాసెస్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మనందరి కోసం మీకు ఏదో ఒక సోర్స్ అంటే యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమండి.